టీఎస్ఆర్ ఏర్పాటు చేసిన మహా శివలింగానికి స్వయంగా పూజ చేసే భాగ్యం విశాఖ అంటే సుబ్బరామిరెడ్డి సుబ్బరామిరెడ్డి అంటే విశాఖ ఈసారి కుంభమేళ గంగా నది జలాలతో భక్తులు శివలింగానికి అభిషేకించే అవకాశం రామకృష్ణ బీచ్లో శివలింగాన్ని దర్శించుకున్న తెలుగు శక్తి అధ్యక్షులు బివి రామ్ సందర్భంగా విశాఖ సాగర్ తీరంలో నలభై సంవత్సరం మహాకుంభాభిషేకం చేస్తున్న టి రెడ్డి గారు విశాఖ ప్రజలు క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని ఆయన గడిచిన నలభై సంవత్సరాల్లో తప్పకుండా ఈ కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నారు మరి నిజంగా ఒక కార్యక్రమం ఇన్ని సంవత్సరాల పాటు చేయటం నిర్విధంగా ఇది చాలా అమోఘమైన విషయం ఎవరు కూడా చేయలేరు ఎవరైనా స్వార్థం ఉంటే తప్ప ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థం లేకుండా కేవలం నా విశాఖ ప్రజలు బాగుండాలని ఆయన ఏ రాజకీయ ఆంక్షలతో కానీ ఏ స్వార్థం లేకుండా కేవలం ఘర్షణలో విశాఖ ఎంపీగానే పొడిసి గెలిచాను నేను విశాఖ దత్త తీస్తున్నానని చెప్పి చెప్పిన వ్యక్తి మాట తప్పకుండా ఆ నలభై సంవత్సరాలుగా ఈ కార్యనిర్వహిస్తాను నిర్వహిస్తాను విశాఖపట్నం ఎన్ని ముప్పులు వచ్చినా సరే ఆయన చేసిన పూజాఫలం ఏమో కానీ అటు ఎన్ని తుఫాన్లు వచ్చినా కుదు తుఫాన్లు వచ్చినా విశాఖపట్నంకి ఏమీ కాకుండా క్షేమంగా ఉన్నాం మరి వేళ విశాఖపట్నం ప్రజలు మొత్తం అన్ని ప్రాంతాల నుంచి అన్ని మూలల నుంచి విశాఖ నుంచి ఈ మహాకుంభాభిషేకానికి అభిషేకం చేయటం కోసం రావటం చాలా అభినంది ఎందుకంటే ఇక్కడే స్వయంగా శివలింగం పైన నీళ్ళు పోసుకునే అవకాశం సుబ్రహ్మణ్య కల్పించారు ఇక ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే మహాకుంభం మేళ ఆ నీళ్ళు కూడా తీసుకొచ్చి ఆ నీళ్ళు కూడా ప్రజల చేత ఓహించేలాగా సుబ్రహ్మణ్య చేశారు ఇది నిజంగా ప్రజలు మర్చిపోలేని విషయం దాన్ని ఒకటే కోరుతున్నాం ఆ భగవంతుడు రెడ్డి గారు నిజంగా ఇంకా ఆరోగ్యం ఇవ్వాలని విశాఖ ప్రజలను ఇంకా సంతోషంగా ఉండేలాగా చూడాలని జీవించాలని చెప్పి ఆ భగవంతు కోరుకుంటున్నారు అందులో రెడ్డి గారు చేసే సేవలు ప్రజలు ఎప్పుడు మర్చిపోరు విశాఖపట్నం అంటే సుబ్రరామరెడ్డి సుబ్రహ్మణ్య విశాఖపట్నం అంతేలా ఇది ఏ రాజకీయానికి కూడా చేయలేని పని ఏం చేశారు అంతేలా చరిత్రలో విశాఖ చరిత్రలో సుబ్రహ్మణ్య గారి పేరు చరిత్ర మిగిలిపోతే మనం చేస్తాను జై హింద్